చూస్తున్నారు ఈరోజు. యేసే ప్రేమను గుర్తించడం లేదు. అందుకే ఆయన అంటున్నాడు, నా ప్రేమలో మీరు నిలిచి ఉండండి, నా ప్రేమ కోసం బ్రతకండి, ఎందుకంటే నా ప్రేమ శాశ్వతమైనది, నా ప్రేమ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించిన ప్రేమ లాంటిది, నా ప్రేమ బహువింతైనది, స్త్రీలు చూపించు ప్రేమ కంటే అధికమైనది, నా ప్రేమ బహు విస్తారమైనది, అది సొమ్మసిల్లిపోయే ప్రేమ. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. అలాంటి ప్రేమ కోసం ప్రియులారా మనం ఎదురు చూడాలి. అలా ఆయన ఆయనను మనం ప్రేమించాలి. ఎంత గొప్ప ప్రేమను మన పట్ల చూపించినందుకు మనం ఆయన్ని ఎలా ప్రేమిస్తున్నాం? మనం ప్రేమిస్తున్నామా? ఏమండి, మనం యేసయ్యని ప్రేమించొద్దా? చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఎంత గొప్ప ప్రేమను యేసయ్య మన పట్ల చూపిస్తుంటే మనం ఆయన పట్ల ఎలాంటి ప్రేమను చూపిస్తున్నాం చెప్పాలి. ఇంత గొప్ప ప్రేమను, ఇంత ఈ ప్రపంచంలో ఏ మనిషి మన కొరకు చూపించలేని ప్రేమను యేసయ్య చూపిస్తే మనము ఆయన్ని ఎంతగా ప్రేమిస్తున్నామో ఒక ప్రశ్న మీ హృదయానికి నేను వేయాలని కోరుకుంటున్నాను. పిల్లరా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? లోకాన్ని ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నీ ఇంటినే ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? మనుషుల్ని ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? వస్తువుల్ని ప్రేమిస్తున్నావా? ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుడు అందుకే అంటున్నాడు, అయ్యా మీరు నా ప్రేమలో నిలిచి ఉండండి. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేను మిమ్మల్ని అలాగే ప్రేమించాను, కాబట్టి మీరు నా ప్రేమలో నిలిచి ఉండండి అని చెప్తున్నాడు. దేవుణ్ణి ప్రేమిద్దామా ఈరోజు నుంచన్నా? దేవుణ్ణి ప్రేమించడం అంటే ప్రియులారా, I love you Jesus అని చెప్పడం కాదండి. ప్రేమించడం అంటే I love you అని నోటి మాటతో చెప్పడం కాదండి. ఇప్పుడు ప్రియులారా, ప్రేమించడం అంటే ఇవ్వడం. ఏం చెప్పండి? ప్రేమించడం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇవ్వడం, తీసుకోవడం కాదండి. ప్రేమించడం అంటే లాక్కోవడం కాదండి. ప్రేమించడం అంటే దోచుకోవడం కాదండి. ప్రేమించడం అంటే ఇవ్వడం. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాననుంది అనండి అందరు కూడా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడో ఆయన కల్వరి శిలువలో మన కొరకు చూపించాడు. ఆయన ఎంత ప్రేమించాడో కల్వరి శిలువలో మన కొరకు చూపించాడు, చేసి చూపించాడు. మా మరి మనము అంత ప్రేమను ఇచ్చిన యేసయ్యను మనం ప్రేమించొద్దా చెప్పండి? ప్రేమించొద్దంటారా?
ఏమా? అయితే మనము ఆయన్ని ప్రేమిస్తే మనం ఏం చేయాలి చెప్పండి? మనం ఏం చేయాలంటారు? యేసయ్యా నీకు వందనాలు నాయన, నేనేమి ఇవ్వగలను ప్రభా, ఏమి ఇవ్వగలనయ్యా అని పాట పాడితే సరిపోద్దా చెప్పండి? ఏం చేయాలి? మనం ఆయన్ని ప్రేమిస్తాం. పోనీ మీరు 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 ఆయన ప్రేమిస్తున్నారా? మీలో ఎవరైనా నేను యేసయ్యని ప్రేమిస్తున్నానండి అన్న వాళ్ళు చేయొచ్చు చూపించండి. సరే, యేసయ్యని ప్రేమించకూడదా? ప్రేమించాలా అండి? మంచిదేనంటారా యేసయ్యని ప్రేమించడం? యేసయ్యని ప్రేమించడం మంచిదేనంటారా? మోసం చేసిన వాళ్ళని ప్రేమించడం మంచిదంటారా? గొర్రె అంట కషాయుడినే నమ్ముతుందంట కదా. గొర్రె ఎవరిని నమ్ముతుంది? కషాయుడినే నమ్ముతుందంట. మనం కూడా అంతే, మోసం చేసిన వాళ్ళనే నమ్ముతాం, ముంచేసిన వాళ్ళనే నమ్ముతాం కదా. అదేంటో తెలీదు, మంచోళ్ళని మనం పక్కన పెడతాం, ముంచేసిన వాళ్ళని వాళ్ళ ట్రాప్లో పడిపోతాం. కానీ మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను ప్రేమించగలిగితే, ఆయన ప్రేమలో నిలిచి ఉండగలిగితే, ఆహా మన జీవితం ఎంత అమూల్యంగా ఉంటుందో. దేవునికి స్తోత్రం చెప్దాం. మరి ప్రేమించడం అంటే ఏం చేయాలి? మనం ఏమి ఇవ్వగలిగితే అదే ఇవ్వాలి. ఏమండి, మీ దగ్గర ఏముంది ఇవ్వడానికి? రా ఒక విషయం, దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుడు చెప్పినట్టు చేయడమే. చూడండి, అక్కడ మళ్ళొకసారి చదువుదామా? యోహాను సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిది పది వచనాలు మరొకసారి చదవండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిది పది వచనాలు. తండ్రి తన్ను ఎలాగు ప్రేమించునో నేనును మిమ్మును అలాగూ ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు మీరు నిలిచియుందురు. చాలండి, దేవునికి స్తోత్రం చెప్దాం. అంటే దేవుని దేవుణ్ణి ప్రేమించడం అంటే అర్థం ఒకటే ప్రియులారా, దేవుని ఆజ్ఞలను పాటించాలి, లేక దేవుని మాటకు విధేయులుగా దేవుని వాక్యానికి మనం లోబడి ఉండాలి. అదేది మనం దేవుణ్ణి ప్రేమించడం అంటే.
ప్రియులారా, ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే విశ్రాంతి దినాన్ని ఆచరించడం. అవునంటారా కాదంటారా? ఏమా, ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటి? విశ్రాంతి దినాన్ని ఆచరించడం. ఇంకొకటి తల్లిదండ్రులను సన్మానించడం, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకుండా ఉండడం, ఈ భూమి మీద దేని రూపాన్ని పూజించకుండా ఉండడం, ఇంకా నీ పొరుగు వానిది ఏది ఆశించకుండా ఉండడం, దొంగతనం చేయకుండా ఉండడం, వ్యభిచారం చేయకుండా ఉండడం. ఈ ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారని అర్థం. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించడం అంటే పాపానికి, దేవుడు చెయ్యొద్దు అన్న పనులకు మనం దూరంగా ఉండడమే దేవుణ్ణి మనం ప్రేమించడం అంటే. ఇంకా చెప్పాలి అంటే దేవుణ్ణి ప్రేమించిన పాపాత్మురాలైన స్త్రీ విలువైన అత్తరు బుడ్డును పగలగొట్టి ఆయన తల మీద నుంచి పోసిందంట. అందరూ సనుక్కుంటున్నారంట, రే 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 ఈ ఈ మతి లేని మనిషి చూడు, ఏకంగా విలువైన అత్తరు బుడ్డు పగలగొట్టి వేస్ట్ చేసి పడేస్తుంది, అదేదో అమ్మి పేదలకు ఇస్తే ఎంతమంది బతుకుతారు అని అందరూ సనుక్కుంటుంటే యేసే అన్నాడంట, ఆమె గురించి మీరు ఎవరు మాట్లాడకండి, ఆమె ఈరోజు చేసిన పని ఎంతో విలువైంది. అమ్మా, నువ్వు నన్ను విస్తారంగా ప్రేమించావు కాబట్టి నీ విస్తారమైన పాపములు కొట్టివేసి ఉన్నాను అన్నాడంట. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. ప్రియులారా, సేరున్నర అత్తరు బుడ్డిని పగలగొట్టి యేసే తల మీద పోసి అభిషేకించిందంట సిలువుకు ఎక్కడానికి ముందు. ఆ పని, ఆమె చేసిన పని ఎంత గొప్పదంటే, ఎందుకు అలాంటి పని చేసిందంటే ఆమె యేసయ్యని విస్తారంగా ప్రేమించింది. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన తల కురులతో ఆ పాదాలని ఒత్తింది, తుడిచింది. ఆ ప్రేమను బట్టి ప్రభు అన్నాడమ్మా, నువ్వు నన్ను విస్తారంగా ప్రేమిస్తున్నావు కాబట్టి నీ విస్తారమైన పాపాలు కడిగి వేయబడ్డాయి, సమాధానం కలిగిన దానివై వెళ్ళన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్తాం. ప్రియులారా, దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తే మనల్ని దేవుడు ప్రేమిస్తాడు. దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన ఆయన ఆస్తికి కర్తలుగా చేస్తాడు. ఎవరి ఆస్తికి? మా దేవుని ఆస్తికి మనం అర్హులమేనంటారా? మీలో ఎంతమంది దేవుని ఆస్తికి అర్హులు ఉన్నారో చెయ్యొత్తండి.
ఆయన మా డాడీ అండి అని చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రియులారా, అర్హత లేని మనకి ఆయన అర్హత ఇచ్చాడు. ఆయన్ని ప్రేమిస్తే ఆయన ఆస్తికి మనం వారసులం అయిపోతాం. హల్లెలూయా. ఆస్తికి కర్తలుగా చేస్తాడంట. తన్ను ప్రేమించి వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అది కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి గోచరం కాదు. అంటే దేవుడు ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో ఆ వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలులు అవి ఇంతవరకు చూడలేనివి, ఇంతవరకు వినలేనివి, అసలు ఎవరికి అర్థం కానంత ఉన్నతమైన మేలులు చేస్తాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి యేసయ్యని ప్రేమిస్తే. యేసయ్య మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు? ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపించు ప్రేమ కంటే అధికమైనది. ఆయన ప్రేమ విడువనిది. మంచి స్నేహితుడు ఎలా అయితే ప్రేమిస్తాడో అలా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ సొమ్మసిల్లిపోయేటట్టు చేసే విస్తారమైన ప్రేమ అయి ఉన్నది. అంత గొప్ప ప్రేమను మన పట్ల చూపిస్తున్నప్పుడు మనము కొంతైనా ఆయన్ని ప్రేమించకపోతే అందులో అర్థం ఉంటుందంటారా చెప్పండి? ఏమా, ఈ రాత్రి మనము ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తాను నాయన, ఇక్కడి నుంచి నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభువా, ఇన్నాళ్ళు నిన్ను ప్రేమించలేదు ప్రభువా. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని సన్నిధికి మానకుండా వస్తావు. అదే దానికి అదే ఆనవాలు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎన్ని పనులున్నా అన్ని పనులన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధికి వచ్చేస్తారు. అది ఆదివారం అయినా, ఇలాంటి ప్రార్థనలైనా, శుక్రవారం అయినా మానకుండా వస్తారు ఇంకా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు.